ప్రస్తుతం మనం తల్లాడ మండలానికి సంబంధించిన గుంటి చెరువు అంటారు దీన్ని. ఈ గుంటి చెరువుకు సంబంధించి ఇదే ప్రాంతంలో ఉన్న కొందరు రైతులు అక్రమ పద్ధతిలో చెరువు శిఖంలో బావులు నిర్మించి ఆ బావులకి చెరువులో నీళ్ళకి మరి ఆ బావుల్లోకి నీళ్లు వచ్చే విధంగా కందకాలు వేసి వాళ్ళు ఇష్టానుసారంగా ఆ యొక్క మత్స్యకారులు ఉపయోగించాల్సిన నీళ్ళన్నీ కూడా ఉపయోగించుకొని వాళ్ళ బావుల్లోకి తీసుకొని అవి అక్రమ పద్ధతిలో అక్కడ బావులు చెరువు శిఖంలో వేసిందే కాకుండా అదేవిధంగా విద్యుత్తు, ఈ విద్యుత్ కూడా చూడండి, నేనున్నది ఐదు అడుగుల మూడు అంగుళాలు, కానీ ఇక్కడ వైర్లు ఐదు అడుగుల కంటే తక్కువే ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇలా మీరు పోతూ ఉంటే రాను రాను ఐదు అడుగులకే ఉన్నాయి. కానీ ఈ యొక్క విద్యుత్ శాఖలో ఉన్న అధికారులకి కనపట్టలేదా? అదేవిధంగా దీనికి సంబంధించి ఇది ఏ కరెంటు పోలో తెలుసా? దీన్ని సర్వే కడ్డీ అంటారో మరి ఇంకేమంటారు, కానీ ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి పోలే వాడండి, దీనివల్ల మనకి ఖర్చు తగ్గిద్ది. కాబట్టి ఇటువంటి పోల్స్ వేసి ఇటువంటి ఐదు అడుగుల ఎత్తులో ఈ యొక్క విద్యుత్ తీగలేసి ఈ విధంగా చేస్తున్నా కానీ స్థానికంగా ఉన్న విద్యుత్ శాఖ అధికారులు ఎక్కడ నిద్రపోతున్నారు? అదేవిధంగా ఈ యొక్క ఎర్ర చెరువుకు సంబంధించి ఈ చెరువుకు సంబంధించి నీళ్ళన్నీ కూడా వాళ్ళ సొంత బావుల్లోకి బోర్ల ద్వారా మోటార్ల ద్వారా పంపిస్తుంటే స్థానికంగా ఉన్న ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ సంబంధిత ఐదు ఐబీ అధికారులు కానీ ఏం చేస్తున్నారంటూ ఇక్కడ మత్స్యశాఖకు సంబంధించిన మత్స్యకారులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రంజిత్తో S NEWS Srinivas, Tallada, Gunti చెరువు.